Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రాజు, రూప, రాధిక వేసిన ప్లాన్లో చిక్కుకుంటారు దీపక్ అండ్ విజయాంబిక. రాధిక సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, దీపక్ నన్ను హెరాస్ చేస్తున్నాడు, తన మెసేజెస్తో నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, నాకు పెళ్లి చేసుకుంటానని ఆశ కల్పిస్తూ గోల్డ్ ఇస్తానన్నాడు, డైమండ్ నెక్లెస్ కూడా ఇచ్చాడు అని సాక్ష్యాలన్నింటినీ ముందు పెడుతుంది రాధిక. ఒక్కసారిగా దీపక్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇదేంటి, నేనేం చేయలేదు, చేయలేదంటే ఎవరు నమ్మరే అని అంటాడు దీపక్. చీ, నోరు మూసుకో అని అంటారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్ విజయాంబిక. అది కాదు తమ్ముడు, అది అని అనేలోపు, ఏయ్ ఇందాక నువ్వేం చెప్పావు? ఒకవేళ నిజంగా దీపక్ తప్పు చేస్తే నేను శిక్ష విధిస్తానని చెప్పావు కదా, అలాంటప్పుడు మళ్ళీ నీ కొడుకుని నువ్వు సమర్థిస్తున్నావా అని అడుగుతారు సూర్యప్రతాప్. ఇంకా వెంటనే దీపక్ చెంపపై కొడుతుంది విజయాంబిక. ఎందుకురా, ఎందుకు ఇలా చేశావు? నీకు ఒక్కసారి చెప్తే బుద్ధి రాదు, నీకు ఎలాంటి శిక్ష వేయాలో చేస్తాను అని చెప్పి ఇంకా ఒక కొరడా తీసుకొచ్చి దీపక్ని బాగా కొడుతుంది విజయాంబిక. ఇంకా అలా దీపక్ తన్నులు తింటాడు. సూర్యప్రతాప్ వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. చూడు రాధిక, ఇంకెప్పుడు వీడిని జోలికి రాకుండా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకా అలా దీపక్ని రూమ్లోకి తీసుకువెళ్ళిపోతుంది విజయాంబిక. రే దీపక్, సారీరా, నేను కావాలని కొట్టలేదు. ఒకవేళ నేను నిన్ను కొట్టకపోతే నిన్ను తమ్ముడు చంపేస్తాడు, అందుకే నిన్ను కొట్టాల్సి వచ్చింది, సారీ దీపక్ అని విజయాంబిక అంటుంది. మమ్మీ, నువ్వు నన్ను కొట్టినందుకు కాదు మమ్మీ, నా మాట విననందుకు నాకు బాధగా ఉంది. నిజం చెప్తున్నాను మమ్మీ, నేనేమీ చేయలేదు మమ్మీ. అసలు నేను తను ఒకప్పుడు తన్ని అలా అన్నాను, కానీ ఇప్పుడు నేను తనతో ఎలాంటి మెసేజ్ చేయలేదు మమ్మీ అని అంటాడు దీపక్. అయితే ఎవరు చేసుంటారా అని అడుగుతారు. మేము అని అంటారు రాజు రూప. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. అంటే ఇదంతా అని అడుగుతారు. అవును, మేమే చేశాం. మా జోలికి వస్తే ఏం జరుగుతుందో చూపించడానికే మేము ఇదంతా చేశాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా వాళ్ళు తీసిన గోతిలో వాళ్ళే పడతారు. ఇప్పుడు కూడా మీరు తీసిన గోతిలో మీరే పడేలా చేస్తున్నాం. ఇంకొకసారి అమ్మ విషయంలో కానీ లేకపోతే నాన్న విషయంలో కానీ ముందడుగు వేసి ఏదైనా వాళ్ళకి హాని కలిగించాలని ప్రయత్నిస్తే అప్పుడు మీ పని ఇలా కాదు, డైరెక్ట్గా మిమ్మల్ని పైకే పంపించాల్సి వస్తుంది, జాగ్రత్త అని రూప అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా రూప అయితే రాజుని చూసి, అంటే ఆ రాధికతో వీళ్ళు కలిసి ఇదంతా ప్లాన్ చేశారన్నమాట. మమ్మీ వీళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు మమ్మీ అని అంటాడు దీపక్. దీపక్ వీళ్ళని ఎలా దెబ్బ కొట్టాలో నేను చెప్తా కదా అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు దీపక్ అండ్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. రాధిక రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుంటే కొంతమంది రౌడీలు రాధిక వెంట పడతారు. ఒక్కసారిగా రాధిక షాక్ అయిపోయి రూపకి కాల్ చేస్తుంది. హలో రూప, ఎవరో రౌడీలు నన్ను చంపడానికి నన్ను తరుముతున్నారు అని చెప్తుంది. రాధిక మేము వస్తున్నాం, నువ్వెక్కడున్నావు అని అడుగుతారు. ఇదిగో నేను ఈ ఏరియాలో ఉన్నానని చెప్పగానే పాపం హుటాహుటిన రాజు రూప ఇద్దరూ రాధిక చెప్పిన ఏరియాకి బయలుదేరుతారు. ఇదెంత గమనిస్తున్న దీపక్ విజయాంబిక, రే దీపక్ అది ఎవరికో ఫోన్ చేస్తుందిరా, ఇప్పుడే దాన్ని చంపేయకపోతే మనం బుక్ అయిపోతాం రా అని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి, ఏంటి రాధిక తప్పించుకోవాలని ప్రయత్నిస్తున్నావా? రాధిక చూడు, నువ్వు మా జోలికి అనవసరంగా వచ్చావు రాధిక. మేము ఎంత దుర్మార్గులమో నీచులమో నీకు తెలీదు, ఇప్పుడు చూపిస్తానుగా మేమంటే ఏంటో అని చెప్పి గట్టిగా పట్టుకుంటుంది విజయాంబిక. ఇంకా అలా రాధిక అయితే నన్ను వదిలేయండి వదిలేయండి అంటున్నా సరే ఇంకా దీపక్ అయితే రాధికని కత్తితో పొడిచేస్తాడు. పొడిచేసి అలా ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకిద్దరు దాక్కునేసరికి పాపం అప్పుడే రాజు రూప వస్తారు. రాజు రూప వచ్చి ఇంకా పడిపోయిన రాధికని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయ్యో రాధిక రాధిక, రాజు అంబులెన్స్కి కాల్ చేయ రాజు అని చెప్పి పాపం అంబులెన్స్కి కాల్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా రాధిక అయితే వద్దు, నా విషయం నాకు అర్థమైపోతుంది, నేను చచ్చిపోతానని నాకు అర్థమైపోతుంది అని అంటుంది రాధిక. రాధిక అలా అనద్దు, మేము మిమ్మల్ని కాపాడుకుంటాను రాధిక అని అంటుంది రూపా. రూపా నువ్వు చాలా మంచిదానివి కాబట్టి నీకు నేను ఒకే ఒక్క కోరిక అడుగుతాను. నేను బ్రతుకుతానో చస్తానో నాకు తెలీదు. ఒకవేళ నేను చచ్చిపోతే నా బాబుని నువ్వే చదివించాలి, వాడు అనాథలా పెరగకూడదు పెరగకూడదు అని చెప్పి ఇంకా కన్ను మూస్తుంది రాధిక. రాధిక అని గట్టిగా అరుస్తుంది పాపం రూప. అమ్మయ్యా అది పైకి పోయిందిరా, ఇంకా మనం హ్యాపీగా ఉండొచ్చు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు దీపక్ విజయాంబిక. ఇదెంత ఇంకా టీవీలో అయితే స్ప్రెడ్ అయిపోతుంది.
ప్రాణాలు విడిచిన రాధిక, రౌడీల చేత చంపబడ్డ రాధిక, అసలు ఏం జరిగింది? మొన్నే సూర్యప్రతాప్ గారి కేసులో కీలక పాత్రని పోషించి ఆయన తప్పు లేదని పశ్చాత్తాపంలో ఉన్న రాధికని చంపింది ఎవరు అని చెప్పి ఇంకా అలా చెప్తూ ఉంటారనమాట. ఒక్కసారిగా పాపం అది న్యూస్లో చూసిన సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఇంకా అలా చూస్తూ పాపం రాధిక డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళి రాధికనైతే బాధపడుతూ ఉంటారు. ఇంకా రాధిక బాబుని ఇంటికి తీసుకువచ్చి పెంచుకుంటూ అసలు ఇదంతా చేసింది ఎవరు, ఎవరు ఇంత దుర్మార్గానికి పాల్పడింది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకెవరై ఉంటారు తమ్ముడు, ఆ జీవన్ రాధికపై పగబట్టాడు కదా, అందుకే ఆ జీవన్ ఇదంతా చేసుంటాడు తమ్ముడు అని అంటుంది విజయాంబిక. అవును మావయ్య, ఆ జీవన్కి తప్ప ఇప్పుడు రాధికకి చంపాల్సిన అవసరం ఎవరికీ లేదు, ఖచ్చితంగా ఆ జీవన చంపేసుంటాడు మావయ్య అని అంటాడు దీపక్. ఒక్కసారిగా వచ్చి దీపక్ చెంప పగల కొడుతుంది రూపా. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దీపక్. రూపా, పిచ్చి పట్టిందా నీకు అని అంటుంది విజయాంబిక. పిచ్చి నాకు కాదు, మీకు పట్టింది. ఇంకొక్క మాట మాట్లాడినా మిమ్మల్ని కూడా కొట్టాల్సి వస్తుంది అని గట్టిగా అరుస్తుంది రూపా. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. నాన్న నాన్న, అసలు రాధికని చంపాలనుకుంది జీవన్ కాదు నాన్న, ఇదిగో వీళ్ళే, ఈ దుర్మార్గులే అని చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకలా సూర్యప్రతాప్, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, మేమెందుకు తన్ని చంపాలనుకుంటాం అని అడుగుతుంది విజయాంబిక. ఛీ, నోరు మూయండి, మీ పాపాలు మాకు తెలియదు అనుకుంటున్నారా, మా దగ్గర వీడియో ఉంది కాబట్టే చెప్తున్నానని చెప్పి ఇంకలా పోలీసులకు కూడా వీడియో సాక్ష్యాన్ని చూపిస్తారనమాట రాజు అండ్ రూపా. ఆ వీడియో అయితే ఎప్పుడైతే పాపం రాధిక ఫోన్ చేస్తుందో రౌడీలు వెంటపడుతున్నారని అప్పుడే తనకి అర్థమైపోతుంది. సో వీడియో అనేది ఆన్ చేసి పెట్టుకుంటుంది. ఇంకలా వీడియో ఆన్ చేసి పెట్టుకొని ఎప్పుడైతే ఈ దీపక్ విజయాంబిక రాజు రూపాలు తన దగ్గరికి వెళ్ళారో వెళ్ళిపోతారు కదా, అప్పుడు కొన ఊపిరితో పాపం కొట్టుకుంటూ ఉంటుంది రాధిక. రాజు, రూపా, ఇందులో దీపక్ విజయాంబిక నన్ను చంపినట్టు వీడియో ప్రూఫ్ ఉంది, మీరు మాత్రం నా బిడ్డని బాగా చూసుకోవాలి అని చెప్పి చనిపోతుంది. ఇంకా అదంతా వీడియోలో రికార్డ్ అవుతుంది. ఇంకా పోలీసులకి అది అప్పచెప్పేసరికి పోలీసులు అయితే వచ్చి ఇంకా అరెస్ట్ చేస్తారు దీపక్ అండ్ విజయాంబికని. దీపక్ విజయాంబికలు అరెస్ట్ అవుతారు. ఇంకా వాళ్ళ అరెస్ట్ చూసి సూర్యప్రతాప్ ఇంకా ఇంకా వాళ్ళని అసహించుకుంటూ ఉంటాడు. ఇంకా వెంటనే ఛీ, ఇలాంటి వాళ్ళు నా తోడ పుట్టారని తెలిసి కూడా నాకు అసహ్యం వేస్తుందని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఎక్కడైతే జీవన్ని పెట్టారో అదే ప్లేస్కి తీసుకువెళ్తారు దీపక్ అండ్ విజయాంబికని కూడా పోలీస్.
జీవన్ అని అంటాడు దీపక్. ఛీ, నన్ను టచ్ చేయొద్దు, మీకు అర్హత లేదు. అయినా దేవుడు ఎవరిని ఊరికే వదిలిపెట్టడు. నాకు అన్యాయం చేసినందుకు మీరు చూసారా ఎలా జైల్లో కూర్చున్నారో అని అంటాడు జీవన్. పాపాల గురించి నువ్వే నేను మాట్లాడుకోవాలి జీవన్. చూడు జీవన్, ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది మన తప్పుల గురించి కాదు, మనకి జరగాల్సిన వాటి గురించి. ఇప్పుడు ఆ రూపారాజులు సంతోషంగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి శత్రువులందరూ తొలగిపోయారు కాబట్టి. ఎలా అయినా వాళ్ళని మనం నాశనం చెయ్యాలి జీవన్. మేము ఎలా అయినా త్వరగానే బయటికి వెళ్ళిపోతాం, నువ్వు బయటికి రావాలంటేనే కష్టం. కాబట్టి మనం ఇక్కడే ఉండి ప్లాన్ చేస్తూ ఆ దీపక్ జీవన్ సారీ ఆ రాజు రూపల్ని ఆ ఫ్యామిలీని ఎలా అయినా అంతం చేయాలి అని అంటుంది విజయాంబిక. నువ్వు చెప్పింది నిజమే, కానీ కాస్త సమయం పడుతుంది. ఈ జీవన్ ఏది మామూలుగా చేయడు, చాలా ప్లాన్ చేసుకొని చేస్తాడు అని ఇంకా అలా అక్కడి నుండి జీవన్ అయితే వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా జీవన్ వైపు చూస్తూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా రాజు రూప హ్యాపీగా ఉంటారు. సూర్యప్రతాప్ కూడా, రాజు రూప రండి ఇలా కూర్చోండి, ఏంటి ఇంకా మీ ప్లాన్స్ ఏంటి, ఇంతకీ రాజకీయాల్లోకి నువ్వు రావాలనుకోవటం లేదా రూప అని అడుగుతారు సూర్యప్రతాప్. నాన్న, సమర్థవంతంగా పాలించే మీరున్నారు, అండగా చూసుకోవడానికి అమ్ముంది, మీరిద్దరూ ఉండగా నేనెందుకు నాన్న అని పాపం అంటుంది రూప. ఇంకా అలా రూప వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. అప్పుడే దీపక్ కొడుకైతే ఇంకా డల్గా కూర్చొని ఉంటాడు. ఏంటి దీపు, ఎందుకలా డల్గా ఉన్నావు అని అడుగుతుంది రూప. ఏమో అమ్మాయి గారు, నేను ఎంత అడుగుతున్నా దీపక్ చెప్పట్లేదు దీపు బాబు అని అంటుంది మందారం. ఈ మమ్మీని అడుగుతున్నాను కదా, చెప్పు దీపు అని అంటుంది రూపా. మమ్మీ, ప్రతి సమ్మర్ హాలిడేస్కి మనం ఎక్కడో ఒక చోటుకి పిక్నిక్కి వెళ్ళే వాళ్ళం గుర్తుందా? మరి ఇక్కడ సమ్మర్ హాలిడేస్ వచ్చాయి, మరి మనం ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇంట్లో ఒక్కడనే ఆడుకొని ఆడుకొని బోర్ కొడుతుంది. పోనీ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్దామన్నా నన్ను పంపించట్లేదు. ఇప్పుడు మరి ఏం చేయమంటావు మమ్మీ అని అడుగుతాడు. ఇంకా తనైతే దీపు ఇంకా ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది మందారం. చూడు నాన్న దీపు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళట్లేదు అని అంటుంది మందారం. ఎందుకమ్మా, ఎందుకు వెళ్ళట్లేదు, అందరం ఎక్కడికైనా వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పేసరికి సూర్యప్రతాప్, దీపు నువ్వు చెప్పింది నిజమే, అందరి మైండ్స్ అంతా చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాయి. ఇప్పటి వరకు కేసులని అవని ఇవని అందరూ చాలా నరకం చూశారు. ఈ నరకం నుండి బయటపడాలి అంటే, మైండ్ కొంచెం రీఫ్రెషింగ్గా అవ్వాలి అంటే అందరం కలిసి టూర్కి వెళ్ళాలి. చంద్ర, వెంటనే ఊటీకి టికెట్స్ బుక్ చేయి, అందరం కలిసి రీఫ్రెషింగ్గా ఎంజాయ్ చేద్దాం అని అంటారు. Thank you, thank you so much తాతయ్య అని చెప్పి పాపం దీపు అయితే సంతోషంగా ఫీల్ అవుతాడు. పెద్దయ్య మా బాబు కోసం మీరు ఇదంతా అని అంటుంది మందారం. మందారం, నువ్వు మా ఇంటి మహాలక్ష్మి, నువ్వు మా ఇంట్లో మనిషివి, అలాంటప్పుడు నీ విషయంలో మేమెందుకు అలా అనుకుంటాం, నువ్వు మమ్మల్ని ఎప్పుడూ పరాయి వాళ్ళుగా అనుకోవద్దు మందారం అని చెప్పి ఇంకందరూ లగేజ్ అయితే హ్యాపీగా సర్దుకుంటూ ఉంటారు. అదంతా చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకప్పుడే రాజు రూప అయితే సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. సూర్యప్రతాప్ ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. నాన్న మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది రూప. ఏంటమ్మా రూప అని అడుగుతారు. నాన్న మనందరం ఊటీ వెళ్తున్నాం కదా, అమ్మని కూడా అని అంటుంది పాపం రూపా. రూపా అని అంటారు సూర్యప్రతాప్. నాన్న ప్లీజ్ నాన్న, చిన్నప్పటి నుండి అమ్మ అనే పిలుపుకి చాలా దూరంగా ఉన్నాను. అమ్మ అని తెలిసిన తర్వాత అమ్మ నాకు దగ్గరైనట్టే అయ్యి దూరం అయిపోతుంది. అందుకే అమ్మతో మనసారా మాట్లాడాలనుంది, అమ్మతో చిన్ననాటి జ్ఞాపకాలన్నీ పంచుకోవాలనుంది. కానీ నువ్విక్కడ, అమ్మ అక్కడ, అందుకే అమ్మని కూడా తీసుకువెళ్దాం నాన్న అని అంటుంది రూపా. ప్లీజ్ నాన్న అని అడుగుతుంది రూపా. చంద్ర అని పిలుస్తారు సూర్యప్రతాప్. ఏంటన్నయ్యా అని అంటారు. తనకి కూడా టికెట్ బుక్ చేయండి అని అంటారు. ఇంకా ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది Roopa. Thank you, thank you so much నాన్న అని చెప్పి ఇంకలా హ్యాపీగా వెళ్ళిపోతుంది రూప. ఇంకా రూప కళ్ళలో ఉన్న హ్యాపీనెస్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా అందరూ సూర్యప్రతాప్ ఫ్యామిలీ అంతా ఊటీ బయలుదేరుతుంది. ఇంకా విరూపాక్షి కూడా ఇంటికి రీచ్ అవుతుంది. సూర్య నువ్వు అని అంటుంది. చూడు, రూప బ్రతిమలాడింది కాబట్టే నేను ఇక్కడికి తీసుకువచ్చాను, అంతేకాని నువ్వు ఏదో అనుకోవద్దు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అమ్మ నాన్న గురించి తెలిసిందే కదా, నువ్వు ఏమీ బాధపడద్దు అని చెప్పి ఇంకందరూ ఊటీకి రీచ్ అవుతారు. ఇంకా హ్యాపీగా ఇంకా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారనమాట రాజు రూప. ఇంకా రాజు రూపలు హ్యాపీగా ఉండేసరికి విరూపాక్షి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రాజు అమ్మని నాన్నని ఎలా అయినా దగ్గర చేయాలి రాజు అని అంటుంది. ఖచ్చితంగా అమ్మాయి గారు, మనం కొన్ని ఆటలు పాటల్ని సెట్ చేద్దాం, అప్పుడు ఖచ్చితంగా అందరూ దగ్గరగానే ఉంటారు కదా అని ఇంకా హ్యాపీగా అయితే ఉంటారనమాట. అలా ఇంకా విరూపాక్షి సూర్యప్రతాప్ అందరూ గేమ్స్ ఆడడం అయితే స్టార్ట్ చేస్తారు. పెద్దయ్య మీరు అమ్మగారు ఒక టీం, నేను రూప ఒక టీం, చిన్నమ్మగారు చిన్నయ్య గారు మీరిద్దరూ ఒక టీం. ఇప్పుడు ఎవరి పోటీలో గెలుస్తారో చూద్దాం, మందారం నువ్వే అంపైర్ అని చెప్తారు. సరే బాబు అని చెప్పి ఇంకా ఒక పోటీ అయితే పెడతారు కపుల్స్ యొక్క గోల్స్ అయితే.
ఇంకా అలా కాంపిటీషన్లో కావాలని విరూపాక్షి అండ్ సూర్యప్రతాప్ని గెలిచేలా చేస్తారు రాజు అండ్ రూప. ఇంకా విరూపాక్షి చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటే విరూపాక్షి వైపు సూర్యప్రతాప్ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంకా గేమ్స్ కాంపిటీషన్స్ అంతా అయిపోయిన తర్వాత సూర్యప్రతాప్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. విరూపాక్షి సూర్యప్రతాప్ దగ్గరికి వస్తుంది. సూర్య, ఒంటరితనం అనేది ఎంత నరకమో ఎంత శాపమో నాకు తెలుసు సూర్య. నువ్వు ఒంటరితనాన్ని అనుభవించకుండా ఉండాలని నేను నీకు దూరమయ్యాను. ఎందుకు సూర్య, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతారు. నా బాధంతా రూప గురించే. రూప సంతోషంగా ఉండాలి. రూపని కంటికి రెప్పలా రాజు చూసుకుంటాడు. నాకు ఆ నమ్మకం ఉంది. కానీ ఏం జరుగుతుందనని భయంగా ఉంది అని అంటారు సూర్యప్రతాప్. చూడు చూడు సూర్య, ఖచ్చితంగా రాజు రూపని కాపాడుకుంటాడు. ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి సూర్య. ఎందుకంటే ఆ దీపక్ విజయాంబికలని జైలుకు పంపించారని తెలిసింది. వాళ్ళు నక్కల కంటే ఘోరమైన వాళ్ళు. వాళ్ళు వేసే ప్లాన్లో ఒక్కొక్కసారి మనం కొంచెం లేట్ అవ్వచ్చు. అందుకే వాళ్ళ వల్లే కానీ మనకి ఇంకా ఎవరి వల్ల అపాయం అనేది లేదు సూర్య అని అంటారు విరూపాక్షి. విరూపాక్షి, 20 ఏళ్ల క్రితం ఏం జరిగిందని అందరినీ అడిగాను, కానీ నిన్ను అడగలేకపోయాను. ఇవాళ నిన్ను అడగాలనిపిస్తుంది. అసలు ఆ రోజు ఏం జరిగింది? నిజంగా ఆ రోజు తప్పు జరిగిందా విరూపాక్షి అని అడుగుతారు. ఇంకా వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు విరూపాక్షి. సూర్య, ఇన్నాళ్ళుగా నువ్వు ఈ ప్రశ్న అడుగుతావా లేదానని నా మది చాలా చాలా బాధపడింది. నేను చాలా ఆవేదన పడ్డాను. కానీ నువ్వు నన్ను ఈ ప్రశ్న అడగడంతో నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది సూర్య. సూర్య, నిజం చెప్పాలంటే ఆ రోజు అలా జరుగుతుందని నాకు తెలియదు సూర్య. అసలు ఆ రాఘవ నా రూమ్లోకి ఎప్పుడు వచ్చాడో కూడా నాకు తెలీదు. ఆ విజయాంబికనే నేను రూమ్లోకి వస్తే నా దగ్గరికి వచ్చి నీ మొహమంతా పాడైపోయింది అని తనే అలా కావాలని చేసి సృష్టించి నన్ను ఆ రాఘవని ఒక దగ్గర ఉండేలా చేసింది. నువ్వు చూసేసరికి అలా ప్రొజెక్ట్ చేయబడింది. ఇదంతా ఆ రాజు దీపక్ విజయాంబిక ఆడిన నాటకమే నాటకమే సూర్య. ఈ విషయం నీకు ఎన్నిసార్లు చెప్పాలనుకున్నా నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు అని పాపం చెప్తుంది విజయాంబిక గురించి. ఇంకా విరూపాక్షి చెప్పగానే ఒక్కసారిగా పాపం ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. వెంటనే రాజు రూప అక్కడికి వస్తారు. నాన్న, వాళ్ళు ఎన్ని దుర్మార్గాలు చేశారో నీ కళ్ళ ముందే కనబడుతుంది కదా. ఒకప్పుడు నిన్ను చంపాలనుకున్నారు, తర్వాత రాధికని చంపాలనుకున్నారు. ఇప్పుడేమో వాళ్ళు ఇంతలా పగబట్టి అమ్మని నిన్ను దూరం చేశారు. ఇదంతా వాళ్ళు వాళ్ళ స్వలాభం కోసమే చేశారు. ఇప్పటికైనా నాన్న అమ్మని అంగీకరించు నాన్న, అమ్మ ఏమీ తప్పు చేయలేదని అంగీకరించు అని చెప్పి పాపం రూప అడుగుతుంది. ఇంకా పశ్చాత్తాపంలో మునిగిపోతారు సూర్యప్రతాప్. వెంటనే విరూపాక్షి చేతులు పట్టుకొని, నన్ను క్షమించు విరూపాక్షి, ఇన్నాళ్ళు నేను నిన్ను అపార్థం చేసుకున్నాను. నా భార్యని నేనే నమ్మకుండా పరాయి వాళ్ళ మాటలు విని నేను చాలా చాలా బాధ పెట్టాను. కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వెంత బాధపడ్డావో. ఖచ్చితంగా నేను నిన్ను భార్యగా అంగీకరిస్తున్నాను అని ఇంకా అలా హ్యాపీగా చెప్తారనమాట సూర్యప్రతాప్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రాజు అండ్ రూపా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.